ఎన్టీఆర్, హృతిక్ రోషన్ జోడీతో రూపొందుతున్న వార్ 2 సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ pan India multi starrer August 14న థియేటర్స్ లో సందడి చేయనుంది. ఇక తాజా అప్డేట్ లో సినిమా ఇంటర్వెల్ సీక్వెన్స్ గురించి క్రేజీ రూమర్ వైరల్ గా మారింది. వార్ 2 సినిమా పాన్ ఇండియా స్థాయిలో అత్యంత ఆసక్తికర చిత్రంగా రూపొందుతోంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలయికలో యాక్షన్ సీక్వెన్స్లు అభిమానులను అలరించనున్నాయి. ఇంటర్వెల్ సన్నివేశం కోసం అత్యాధునిక విఎఫ్ఎక్స్ తో భారీ స్థాయిలో సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. సినిమాలో 2 పాటలు మాత్రమే ఉంటాయని, అందులో ఒకటి హృతిక్ కియారా అద్వానీపై చిత్రీకరించగా కియారా బికినీ లుక్ ఆకట్టుకోనుందట. రెండో పాటను ఎన్టీఆర్ హృతిక్ పై వచ్చే నెలలో 7 రోజుల పాటు షూట్ చేయనున్నారు. ఈ పాటలో ఎన్టీఆర్ డాన్స్ స్టెప్స్ అద్భుతంగా ఉంటాయని సమాచారం. ఆదిత్య చోప్రా నిర్మాణంలో అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం అంచనాలను మరింత పెంచింది. ఎన్టీఆర్ పాత్రపై అభిమానుల్లో ఉత్కంఠ నెలకొంది. తమిళ cinema tourist family box office ను షేక్ చేసింది. ఎం శశికుమార్, సిమ్రా నటించిన ఈ చిత్రం ఎమోషనల్ హిట్ గా నిలిచింది. అభిషన్ జీవింత్ దర్శకత్వంలో వచ్చిన ఈ చిన్న సినిమా భారీ వసూళ్లతో సత్తా చాటింది. ఓటీటీలోకి వచ్చాక కొత్త చర్చలు మొదలయ్యాయి. టూరిస్ట్ ఫ్యామిలీ తమిళ సినిమా థియేటర్స్ లో దుమ్ము రేపింది. శ్రీలంక నుంచి భారత్ కు అక్రమంగా వచ్చిన ఓ కుటుంబం స్థానికులతో కలిసిపోయి జీవన సమరం చేసే కథ ఈ చిత్రం. ఎం శశికుమార్, సిమ్రాన్ నటనకు సినీ ప్రముఖుల నుంచి ప్రశంసలు వచ్చాయి. 75 కోట్లకు పైగా వసూలు చేసిన ఈ చిత్రం ఓటీటీలో జూన్ 2 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. అయితే ఓటీటీ వీక్షకులు సినిమాను ఆదరిస్తూనే కథలో చూపిన అక్రమ వలసలపై ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. నిజ జీవితంలో ఇలాంటి పరిస్థితులు సమాజం ఎంతవరకు ఆమోదిస్తుందన్న చర్చ జోరందుకుంది. సీన్ రోలన్ సంగీతం, అరవింద్ విశ్వనాథన్ సినిమాటోగ్రఫీ ఈ చిత్రానికి బలం. అభిషన్ జీవింత్ దర్శకత్వం హృదయాన్ని హత్తుకుంది. అక్కినేని అఖిల్ కొత్త చిత్రం లెనిన్ సెట్స్ పై ఉంది. రాయలసీమ నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. శ్రీలీల హీరోయిన్ గా నటిస్తూ ఉండగా చిత్తూరు యాసలో అఖిల్ మాడ్యులేషన్ ఆకట్టుకోనుందట. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. అక్కినేని వారసుడు అఖిల్ అక్కినేని తాజా చిత్రం లెనిన్ హడావుడి చేస్తోంది. మురళీకిషోర్ అబ్బూరి దర్శకత్వంలో రాయలసీమ నేపథ్యంలో రూపొందుతున్న ఈ చిత్రంలో అఖిల్ చిత్తూరు యాసలో కనిపించనున్నాడు. శ్రీలీల హీరోయిన్ గా ఆకట్టుకోనుంది. ఈ సినిమాలో స్పెషల్ ఐటమ్ సాంగ్ ను సింగర్ మంగ్లీ ఆలపించనున్నట్లు సమాచారం. అఖిల్ పెళ్లి సందర్భంగా సినిమాకు ఒక నెల బ్రేక్ ఇచ్చినా ఈ పాట షూటింగ్ ను ఈ గ్యాప్ లో పూర్తి చేయాలని యూనిట్ భావిస్తోంది. నవంబర్ 14న రిలీజ్ కానున్న ఈ చిత్రంలో అఖిల్, శ్రీలీల జోడీ లవ్ సీన్స్ హైలైట్ గా నిలనున్నాయి. అన్నపూర్ణ స్టూడియో, సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ చిత్రంపై అఖిల్ భారీ ఆశలు పెట్టుకున్నారు. అభిమానులకు ఈ సినిమా ఓ విజయ దీపావళి కాబోతుందా? వేచి చూడాలి.
గల్లీలో తన గర్జనతో అఖిలక్కినేని.